Hi friends, welcome to shivayanamahaomకి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకున్న ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. అరచేతుల్లో ఉండే రేఖలు ఏమి చెప్తాయో తెలుసా? ప్రతి ఒక్కరి అరచేతిలోనూ రేఖలు ఉంటాయి. ఈ రేఖలను బట్టి భవిష్యత్తును చెప్పడం మనం చూస్తూనే ఉంటాం. అసలు ఈ రేఖలు నమ్మవచ్చా? ఈ రేఖలలో ఒక గీత ధనలాభాన్ని, మరో గీత ఆయుష్, మరో గీత పెళ్లి, పిల్లల గురించి చెబుతుందని ఎవరికి తోచిన విధంగా వారు చెప్పుకుంటూ ఉంటారు. అయితే మన అరచేతిలో హృదయ రేఖలు ఉంటాయి. వీటి గురించి పెద్దగా ఎవరికి అవగాహన ఉండదు. ఈ రేఖకు వలన కలిగే లాభాల గురించి చెప్పుకుందాం. మన అరిచేతుల్లో ఉండే హృదయ రేఖ మనకు ఉన్న భావాలను, మానసిక శారీరక సంబంధ బాంధవ్యాల గురించి తెలియజేస్తుంది. ఇది రెండు చేతుల్లోనూ ఉంటుంది. అయితే కొందరిలో ఈ రేఖల మధ్యలో ఎలాంటి అడ్డు లేకుండా నిటారుగా ఉంటాయి. మరి కొందరిలో ఈ రేఖలు వంకర టింకరగా, ఒకటిగా ఎక్కువగా మరొకటి తక్కువగా మధ్యలో ఆగుతూ ఉంటాయి. అయితే చిత్రంలో చూపిన విధంగా రెండు హృదయ రేఖలు కలిసి ఒక స్ట్రెయిట్ లైన్ సరళ రేఖలా ఏర్పడితే వారు బాగా శాంతమైన మనస్తత్వం కలిగి ఉంటారట. అంతేకాక వీరు ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతారు. రెండు చేతులు కలిపినప్పుడు హృదయ రేఖలు సరిగా కలవకపోయినా, ఒకటి ఎక్కువగా మరొకటి తక్కువగా ఉన్నా, మధ్యలో ఆగిపోయినా అలాంటి వారు పెద్దల పట్ల గౌరవం కలిగి ఉంటారట. వీరు సమాజంలో తెలివైన వారిగా గుర్తింపు పొందుతారు. ఇటువంటి వారు వివాహం చేసుకుంటే తమకంటే ఎక్కువ వయసు ఉన్నవారికే ప్రాధాన్యత ఇస్తారు. హృదయ రేఖలు రెండు సెమీ సర్కిల్, అర్ధవృత్తం లేదా సగం చందమామ ఆకారంలో ఏర్పడితే అలాంటి వారు దృఢమైన చిత్తం కలిగి ఉంటారు. వారి మనస్సు చాలా దృఢంగా ఉండటమే కాక స్వతంత్ర భావాలను కలిగి ఉంటారు. ఇలాంటి వారు ప్రేమ వివాహాల వైపు మొగ్గు చూపుతారట. తమ సహజ స్వభావాన్ని చాటుకునేలా నలుగురితో ప్రవర్తిస్తారట. అలాగే మీ అరచేయిలో ఈ రకమైన రేఖ ఉన్నవారు అదృష్టంతో పుడతారని మీకు తెలుసా? ఫింగర్ ప్రింట్ జ్యోతిషం భారతదేశంలో, ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో బాగా ప్రాచుర్యం పొందింది. వేలిముద్ర జ్యోతిష్యంలో చెప్పబడిన నమ్మకాల ప్రకారం మన చేతులపై ఉన్న గీతలకు కొన్ని ప్రత్యేక అర్థాలు ఉన్నాయి. మన వేలిముద్రలు, మన అరచేతుల్లోని రేఖ గీతలు మన సంపద, ఆరోగ్యం, వివాహం లేదా మనకు పుట్టబోయే పిల్లల సంఖ్యను కూడా నిర్ణయిస్తాయి. ఈ లక్షణాలు మన భవిష్యత్తును తెలుసుకోవడంలో చాలా సహాయకారిగా ఉంటాయి. ఇవి భవిష్యత్తును ఖచ్చితంగా నిర్ణయించలేకపోయినా దానిలోని కొన్ని ప్రాంతాలను అంచనా వేయడంలో సహాయపడతాయి. దీని ప్రకారం మన చేతిలో ఉన్న నగదు మరియు సంపద మీకు ఎల్లప్పుడూ స్వాగతం పలుకుతాయి.
ఈ పోస్ట్లో మీరు ఈ నగదు ప్రవాహం మీ భవిష్యత్తు గురించి ఏం చెబుతుందో కూడా మనం తెలుసుకున్నాం. మీ అరచేతిలో ధనరేఖ వేల కింద మీ అరచేతిలో లోతైన సరళ నిలువు రేఖ ఉంది. ఇది మీ జీవితంలో డబ్బు, విజయం మరియు సంపదను కలిగి ఉందని సూచిస్తుంది. ఇది లోతుగా మరియు స్పష్టంగా ఉంటే వ్యక్తికి ఇతరుల నుండి సహాయం పొందడంలో సమస్య ఉండదు. తద్వారా వారి ఆర్థిక విజయానికి అవకాశాలు పెరుగుతాయి. ఈ రేఖ వక్రంగా ఉండవచ్చు లేదా ఇతర స్పష్టమైన పంక్తులు కలిగి ఉండవచ్చు. అంటే వారికి వివిధ ఆదాయ వనరులు ఉంటాయి. సూర్యరేఖ ఏమిటంటే చేతులు కలిపినప్పుడు ఏర్పడిన ఈ అర్ధవృత్తం వారి జీవితాల్లో విపరీతమైన సంపద రాకను సూచిస్తుంది. అంటే ఆ వ్యక్తి తన పూర్వీకుల నుండి మొదలుకొని జీవితాంతం ధనవంతుడై ఉండవచ్చు. ఈ వ్యక్తుల జీవితాల్లో ఎప్పుడూ డబ్బుకు సంపదకు లోటు ఉండదు. విరివిగా నగదు ప్రవాహం ఎలా ఉంటుందంటే మీ అరచేతిలో నిలువు రేఖ అంటే డబ్బు రేఖ మధ్యలో తెగిపోయిన, అదృశ్యమైన లేదా వంగిన మీరు ఎల్లప్పుడూ డబ్బుతో అదృష్టవంతులుగా ఉండరనే సంకేతం. ఆర్థిక విజయాన్ని నియంత్రించడంలో అడ్డంకులు ఉంటాయి. మీరు సులభంగా చెల్లించకపోవచ్చు. బదులుగా మీరు మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. విరివిగా నగదు ప్రవాహం ఎలా ఉంటుందంటే మీ అరచేతిలో నిలువు రేఖ అంటే డబ్బు రేఖ మధ్యలో తెగిపోయినా, అదృశ్యమైన లేదా వంగినా మీరు ఎల్లప్పుడూ డబ్బుతో అదృష్టవంతులుగా ఉండరని సంకేతం. ఆర్థిక విజయాన్ని నియంత్రించడంలో అడ్డంకులు ఉంటాయి. మీరు సులభంగా చెల్లించకపోవచ్చు. బదులుగా మీరు మీ ఆర్థిక లక్ష్యాలను సాధించడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. అరచేతిలో త్రిభుజం ఉంటే మీ చూపుడు వేలు మరియు బొటన వేలు మధ్య ఉన్న రెండు రేఖలు మీ చేతిలో భిన్నంగా ఉండి త్రిభుజంగా ఏర్పడినట్లయితే మీరు పుట్టుకతోనే అదృష్టంతో జన్మిస్తారు. డబ్బు మరియు సంపద విషయంలో ఈ వ్యక్తులు చాలా అదృష్టవంతులు అవుతారని ఇది చాలా మంచి సంకేతం. నగదు విషయాన్ని సాధించడానికి ప్రాథమిక మరియు తెలివైన నియమాలను అర్థం చేసుకోవడంలో మీకు సహాయపడే ఉత్తమ విశ్లేషణాత్మక నాణ్యతను కలిగి ఉంటారు. సూర్యరేఖ యొక్క శాఖ మీ సూర్యరేఖ నుండి పొడుచుకుని వచ్చిన కొమ్మ మధ్య వేలు వైపు విస్తరించి ఉంటే డబ్బు విషయానికి వస్తే మీరు చాలా తెలివైన మరియు విశ్లేషణాత్మకంగా ఉన్నారని అర్థం. వ్యాపారం లాంటి మనస్తత్వం మీకు అపారమైన సంపదను పొందడంలో మరియు అవసరమైనప్పుడు దానిని నియంత్రించడంలో సహాయపడుతుంది. అలాంటి వ్యక్తులు తమ నుండి మరియు వారి సన్నిహితుల నుండి డబ్బును ఎప్పటికీ కోల్పోరు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.